రైతు రుణమాఫీ సందర్భంగా మంత్రి దామోదర రాజనరసింహతో మా ప్రతినిధి ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
రైతులకు ఇచ్చిన హామీల మేరకు మొదటి విడతగా 1,00,000 రూపాయలను ఈరోజు అయితే విడుదల చేసింది. సంగారెడ్డి జిల్లా డాకూర్లో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారని చెప్పట్టు ప్రస్తుతం మంత్రి మన దగ్గర ఉన్నారు. సార్ చెప్పండి, రైతులు ఇచ్చిన హామీని మొదటి విడతగా గత ప్రభుత్వం కూడా ఈ విడుదల చేయని పక్షంలో అని కూడా రైతులు అంటున్నారు. ఇప్పుడు మీరు విడుదల చేశారు, దీనిపైన మీరు ఏమంటారు?
2009 తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకున్నది. వరంగల్ డిక్లరేషన్లో ప్రధానమైన అంశము వాగ్దానం ఏంటంటే 2 లక్షల రూపాయల రుణమాఫీ. వచ్చిన 7వ మాసంలోనే మేము ఈరోజు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తున్నాము. ఆ దిశగా ఈరోజు లక్ష రూపాయల రుణమాఫీ చేసినాం. సుమారు 6,000 పైచిలకు 6,000 పైచిలకు కోట్ల రూపాయల రుణమాఫీ జరిగింది. ఓవరాల్గా 31,000 కోట్ల రూపాయలు. అంటే రాజకీయాల్లో ఒక నిబద్ధత ఉండాలి, మాటిస్తే మాట నిలబెట్టుకునే సత్తా ధైర్యం ఉండాలి. రైతులే కానీ, సంక్షేమే కానీ, వెల్ఫేరే కానీ, ఇంకేదైనా కానీ మాట నిలబెట్టుకునే సత్తా ఉండాలి. మేము మళ్ళీ నిరూపించుకున్నాము. ఏ మాట అయితే కాంగ్రెస్ పార్టీ ఇస్తుందో ప్రధాన అంశాలపైన కాంగ్రెస్ స్పందన ఉంటుంది, మాట నిలబెట్టుకుంటుంది. ఆ దిశగా మా యొక్క నడవడిక ఉంటుంది.
అంటే రేషన్ కార్డు విషయంలో కూడా కొంత ఆందోళన అయితే ప్రజలు ఉంది, దానిపైన స్పష్టత ఏమంటారు సార్?
ఎలాంటి ఆందోళన రేషన్ కార్డు విషయంలో?
అంటే రేషన్ కార్డు ప్రతిపక్షాలు రేషన్ కార్డుని ప్రాతిపదిక అనేది కొంత
ఎవరికైతే అంటే రేషన్ కార్డు అవసరమా లేకపోతే రేషన్ కార్డుకు లింకా? ఖచ్చితంగా కదా, రేషన్ కార్డు కూడా కొత్త రేషన్ కార్డు ఇస్తానన్నాము. ఆ దిశ కూడా మా మాట ఉంటుంది, మేము మాట నిలబెట్టుకుంటాం. అంటే ఎక్కడెక్కడైతే కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా పేద ప్రజలకు సంక్షేమానికి సంబంధించి, రైతుల సంక్షేమానికి సంబంధించి, ఆర్థిక భద్రతకు సంబంధించి ఏ అంశాలైతే మేము లేవనెత్తామో, మాట ఇచ్చామో ఆ మాట కట్టుబడి ఉన్నాం మేము.
గతంలో హరీష్ రావు గారు కానీ అదే రైతు రుణమాఫీలో ఆగస్టు 15 లోపల చేయలేరు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల కాదు, చేసినట్లయితే హామీలు కానీ ఇలా రుణమాఫీ కానీ చేయగలిగితే నేను రాజీనామా చేస్తామన్నారు, దానిపైన మీరేమంటారు సార్?
మీరు ఎప్పటికీ అబద్ధాలు మాట్లాడుకుంటూ పోతే అది పనికి రావు. రాజకీయాలు సంపూర్ణంగా అబద్ధాల మీద ఉండవు. కమిట్మెంట్ ఉంటుంది, ఐడియాలజీ ఉంటుంది, సమాజ స్ఫూర్తి ఉండాలి. ఏదైనా ప్రశ్నించినప్పుడు సంపూర్ణంగా దానిపైన అవగాహన ఉండాలి. ప్రభుత్వానికి సమయం ఇవ్వాలి, ప్రభుత్వం యొక్క పనితీరుని మనం పరిశీలించాలి. ప్రభుత్వం వచ్చిన నెల రోజులకో 15 రోజులకో విమర్శల మీద విమర్శలు, విమర్శల మీద విమర్శలు అంటే అది ఫ్రస్ట్రేషనా, అభద్రతనా, ఇది అర్థమైతే లేదు. దాన్ని బట్టి ఒక నాయకుని యొక్క క్యారెక్టర్ రిఫ్లెక్ట్ అవుతుంది.
సో ఎప్పుడు డెమోక్రటిక్ సిస్టము ప్రతిపక్షం అనేది విమర్శతోటి ఉండాలి, కన్స్ట్రక్టివ్ ఒపీనియన్ తోటి ఉండాలి. అలాంటి ఆలోచన లేకపోతే దురదృష్టం అది.
ఇప్పుడు ఇంతకు ముందు కూడా రైతులతో మీరు మాట్లాడారు, వాళ్ళు ఎలాంటి ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు సార్?
చాలా సంతోషంగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. మాట నిలబెట్టుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు. మేము ఎప్పుడూ అడుగుతుంటే మీ రుణమాఫీ రుణమాఫీ అని అందరూ గత ప్రభుత్వము ఈ రుణమాఫీ అనే ఆయుధాన్ని వాడుకొని మమ్మల్ని వెర్రోలం చేసి దాటిపోయింది. ఈరోజు కాంగ్రెస్ మాట ఇచ్చింది, మాట నిలబెట్టుకుంటున్నది. So they have that confidence, ఆ నమ్మకం విశ్వాసం ఉన్నది. రాజకీయాలు అదే కదా ముఖ్యము. ప్రజలకు నాయకుని మధ్యలో, ప్రజలకు పార్టీ మధ్యలో అన్నింటిలో ముఖ్యమైనది ఏంది? విశ్వసనీయత, ఒక దార్శనికత్వం. Thank you.
ఇది మొత్తంగా చూసుకుంటే రైతులు రుణమాఫీ చేస్తామన్న ఏదైతే హామీ ఉందో దాన్ని పూర్తి స్థాయిలో అవలంబించడం అనేది కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యమని చెబుతున్నారు. అదేవిధంగా ఈరోజు రైతు రుణమాఫీ పైన రైతులిద్దరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నట్లు కూడా మంత్రి దామోదర్ రాజనరసింహ చెబుతున్నారు. కెమెరామెన్ ఉమామహేశ్వరతో రామకృష్ణ, ETV news, Sangareddy జిల్లా డాకూర్ నుంచి.